అండి అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మనకైతే డబ్బులు ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకు రావడం అయితే జరిగిందండి. ముందుగా చూసుకుంటే మన ఈ తెలంగాణలో వృద్ధులకు, ఒంటరి మహిళలకు, అలాగే వికలాంగులకు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం ద్వారా అయితే ఈ రోజున అయితే డబ్బులు అయితే పొందుతున్నారండి. అది కూడా ఏదైతే ఉందో 4016 రూపాయలు మరియు 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయా అని ఆశతో ఎదురు చూస్తున్నారో వారందరికీ ఈ రోజున ఒక పెద్ద గొప్ప శుభవార్త చెప్పారని మన సీతక్క గారైతే. సో మొత్తానికి మన తెలంగాణలో పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో అలాగే ఎంతమందికి అప్రూవల్ అయ్యింది మరియు క్యాన్సిల్ అయ్యింది అనేది మనం ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడాన్ని మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక అప్డేట్లోకి వెళ్ళి తెలంగాణ ఆసరా పెన్షన్దారులు 3 లక్షల మంది పైన ఉన్నారు. వారికి అయితే ఒకేసారి ఆసరా పెన్షన్ డబ్బులు జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. కానీ వృద్ధులకు 4016 రూపాయలు మరియు ఒంటరి మహిళలకు 4016 రూపాయలు, వికలాంగులకు వచ్చేసి 6016 రూపాయలు ఇవ్వాలంటే ప్రభుత్వానికి చాలా ఆర్థికంగా ఇబ్బందిగా మారింది. ఈ నష్టాల నుండి బయటపడటానికి మన రాష్ట్ర ప్రభుత్వం చాలా రకాలుగా ఆలోచిస్తుందనేసి మన సీతక్క గారు అయితే నిన్న చెప్పడం అయితే జరిగిందండి. ఈ దీపావళి సందర్భంగా అయితే ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం అయితే విడుదల చేస్తాము డబ్బులను అంటే విడుదల చేస్తామన్నట్టు మన సీతక్క గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఈ నెల ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బులు ఈ నెల మొదటి వారం నుంచి వేస్తామనేసి చెప్పడం అయితే జరిగిందండి. ఈ నెల మొదటి వారం నుంచి మొదలుపెట్టి చివరి వారం వరకు అయితే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా ఎవరైతే డబ్బులను పొందుతున్నారో వారందరికీ ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే పొందడం జరుగుతుందండి. అలాగే ఆసరా చేయూత కొత్త పథకం ద్వారా ఈ రోజున వచ్చేసి ఈ రోజు నుండి ఇవ్వబోతున్నారనేసి మన సీతక్క గారు అయితే చెప్పడం అయితే జరిగింది. వీరికి అయితే గొప్ప శుభవార్త అని మనం చెప్పుకోవచ్చు. మీకు అయితే మనం చెప్పిన విధంగానే తమ యొక్క ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ అవుతాయండి. అలాగే డబ్బులు పడ్డ వెంటనే మా ఈ వీడియో కింద కామెంట్ రూపంలో అయితే మీరు మాకు తెలుపగలరు. కానీ మీకు ఒక సందేశం అయితే ఉండవచ్చు. మన రాష్ట్ర ప్రభుత్వం ఆసరా చేయూత పథకం చెప్పడం కానీ చేసే అంటే చెప్తుంది, కానీ ఇప్పటిదాకా అయితే ఆసరా చేయూత కొత్త పథకం స్టార్ట్ చేయలేదు అనేసి మనలో చాలామంది అయితే అడుగుతున్నారండి. ఈ దీపావళి సందర్భంగా అయితే మన సీతక్క గారు అయితే చెప్పడం అయితే జరిగింది. మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎవరో తొందర పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎవరు అసలు ఎలాంటి సందర్భాల్లో కూడా ఎలాంటి చింతలు పడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఈసారి ఈ దీపావళి పండుగ రోజున అయితే విడుదల చేస్తాము, కొత్తగా ఆసరా చేయూత పెన్షన్ అనేసి విడుదల చేస్తామన్నట్టు చెప్పడం అయితే జరిగిందండి. మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే వారు ఏదైతే చెప్పారో ఆ విధంగా అయితే డబ్బులను అయితే జమ చేస్తాం వారి వారి అకౌంట్లో అనేసి చెప్పడం అయితే జరిగిందండి. మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే మన సీతక్క గారు కూడా చెప్పిన విషయం మన అందరికీ తెలిసిందే కదా. సో అదే హామీ ప్రకారం మనకు అయితే డబ్బులు ఇస్తున్నారు.